పేరు dandu laxman, మాలా వెలుగు సంఘం స్టేట్ జనరల్ సెక్రటరీ. ఈరోజు మీడియా సమావేశంలో మాట్లాడమేమనగా, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి రామకృష్ణ గవాయ్ గారికి పైన బూటు దాడి చేయడం జరిగింది. అంత పెద్ద హేళన జరిగినప్పుడు మందకృష్ణ కళ్ళు మూసుకొని కూర్చున్నాడా? మందకృష్ణకు ఏమి ఇంత చిమ్మగొట్టినంత అనిపిస్తలేదా ఒక దళితునిపై దాడి జరిగితే అని నేను ఒక ప్రశ్న వేయడం జరుగుతుంది. ఖాళీ ఎస్సీ వర్గీకరణ కోసమే నా కొట్లాడేది, ఎస్సీలకు ఏం జరిగినా నువ్వు ముందరికి రావా అని నేను ఆయన అడగడం జరుగుతుంది. ఆయన దీనికి వెంటనే సమాధానం చెప్పాలి. చెప్పని సిచ్యువేషన్లో ఆయన ఒక ఎస్సీ కాడని చెప్పి మాకు అవమానం రావడం జరుగుతుంది. అంటే ఒక రాజ్యాంగం మీద దాడి జరిగింది. ఒక రాజ్యాంగం మీద దాడి జరిగినప్పుడు మళ్ళా ఈ మందకృష్ణ మాదిగ గారు దానికి ఎలాంటి ఇంతవరకు సమాధానం ఇవ్వలేదని అంటే ఆయన ఏం చేస్తున్నాడో, మేల్కతో ఉన్నాడా, నిద్రలో ఉన్నాడా మాకు తెలియాలి. నీవు ఒక దళితుడివి కదా, మళ్ళీ ఒక దళితుని పైన ఒక రాజ్యాంగం మీద ఇంత దాడి జరిగితే, ఇంత పెద్ద హంగామా జరిగితే మొత్తం ఇరవై తొమ్మిది యావత్ ఇరవై తొమ్మిది రాష్ట్రాలు చాలా ఘోరమైన పరిస్థితిలో దళితులు ఉంటే నీ ఒక్క స్పందన ఇవ్వడము ఇవ్వలేకపోతున్నావు. దానికి మళ్ళీ బీజేపీ వాళ్ళు నీకేమైనా మద్దతు ఇచ్చారా? వాళ్ళు ఏమైనా జరగని నువ్వు మంచి నువ్వు సపోర్ట్ చేయకుండా ఉండు, నువ్వు మాట్లాడకుండా ఉండు అని చెప్పారా అనేది నేను మాట్లాడడం జరుగుతుంది. ఎంబడే దీనికి సమాధానం చెప్పాలి మందకృష్ణ మాదిగ గారు. లేని సిచ్యువేషన్లో ఇక నీవు దళితుడు కావని చెప్పి మేము మేము చెప్పడం జరుగుతుంది. ఎందుకనంటే ఏది ఒక చిన్నది జరిగినప్పుడు నీవు ఒక పెద్ద మనిషిగా ముందుకు రావాలి. ఒక ముప్పై ఏళ్ళ నుండి నేను కండువ తీయకుండా ఉద్యమం చేస్తున్నా, కండువ తీసుకుని ఉద్యమం చేస్తున్నానంటే ఖాళీ వర్గీకరణ కోసమే చేసినావు, మిగతా గురించి నువ్వేం చేయలేదని చెప్పి మాకు నీ ద్వారా, నీ మౌనం ద్వారా తెలుస్తుంది. ఇప్పటికైనా తక్షణమే నువ్వు ఆ మౌనం వీడి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి పై దాడి జరిగినప్పుడు తక్షణమే నీవు ముందుండి, ముందు వరుసలో ఉండి ఎందుకు జరిగింది, దీని మీద పెద్ద ఎత్తున ఎంక్వైరీ చేయాలా చేసిన అని చెప్పి నీవు ఒక వయసు కూడా అయ్యే నీ సిచ్యువేషన్లో ఉంటే ఒక ఎస్సీలపై నీకు నీకు ఎలాంటి అవగాహన ఉందో మీరే తెలుసుకోవాలని చెప్పి నేను మందకృష్ణ గారిని అడుగుతున్నా. ఇంకా ఇప్పుడైనా మేలుకొని రామ రామకృష్ణ గవాయ్ గారికి న్యాయం జరిగేంత వరకు పోరాడాలి, ముందుకు రావాలి, భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి ముందంజలో ఉండాలి.
అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో ఇక నువ్వు దళితుడు కావని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటి నుంచి అయినా మాకు ఇప్పటికీ కూడా బుద్ధి తెలిసింది, మీకు ఏ దళితునికి ఏం జరిగినా నువ్వు ముందరికి రావని చెప్పి. నీకు ఏం కావాలంటే ఒక ఎస్సీ వర్గీకరణ తప్ప మిగతాది ఏం నీకు అవసరం లేదు. హాస్పిటల్ ఏమైనా సరే నీకు అవసరం లేదు, దేంట్లో ఏమైనా సరే నీకు అవసరం లేదు, ఒక హాస్టల్ ఏమైనా నీకు అవసరం లేదు. ఒక ఖాళీ వర్గీకరణ కోసమే నువ్వు ముందుకు వచ్చి కొట్లాడడం తప్ప మిగతాదేం లేదు. ఇప్పుడు మరి ప్రధానమంత్రి గారు మీకు ఏం చెప్పారు? నువ్వు మర్సంగుండు, ఏం జరిగినా మేము చూసుకుంటామని అన్నందుకు గాన నువ్వు మర్సంగా ఉన్నావేమో తెలుస్తలేదు. నీవు ఎంత మర్సంగా ఉన్నా మమ్మలను అంబేద్కరిస్టులను ఎవ్వరు ఏమీ చేయలేరు. మేము రెచ్చిపోయినామనంటే ప్రభుత్వాలే కింద పడిపోతాయి. ప్రధానమంత్రి కానీ రాష్ట్రపతి కానీ అవి కాకముందే మీరు ముందుకొచ్చి దీన్ని ఖచ్చితంగా దీన్ని ఎంక్వైరీ చేసి అతన్ని సస్పెండ్ చేసి ఆ బూటు విసినైనా సస్పెండ్ చేసి అతనికి కఠిన కారాగారాల శిక్ష విధించే వరకు పోరాడాలి. మేము పోరాడతాం, మేము ముందుంటాం. లేని పక్షంలో అంబేద్కర్ ఇచ్చిన ఓ ఓటును ఉపయోగించుకొని మళ్ళా రాజకీయములకు ప్రభుత్వాన్ని కూల్స్తామని చెప్పి గద్దె మోడీ గద్దెను కూల్స్తామని చెప్పి మేము మా ద్వారా, మా సంఘం ద్వారా, మాల వెలుగు సంఘం ద్వారా మొత్తం ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఏకమై, దళితులు ఏకమై భారత రాజ్యాంగాన్ని కాపాడేంత వరకు మేము నిద్రపోమని చెప్పి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా ప్రధానమంత్రి, హోంశాఖ మంత్రి, కేంద్ర హోంశాఖ మంత్రి తక్షణమే రాజీనామా చేయాలా. లేని పక్షంలో ఇంకా ఉద్యమం ఇస్తాం, మా ఉద్యమం ఎవరు ఆపలేరని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇట్లు dandu laxman, మాల వెలుగు సంఘం జనరల్ సెక్రటరీ.